అవునా?
ఏమా ఎక్కడ పోతున్నారే? అందరు ఎక్కడ పోతున్నారే?
లడ్డు ఇది నాన్న ఇది లడ్డు కూడా ఇచ్చినారు కదా. నువ్వే తినాలని రెండు తినాలని వద్దట నా కూతురు. ఫ్రెండ్స్ మా వాడు ప్రేమ అన్నం తింటున్నాడు.
మీ కూతురా?
ప్రేమ బొమ్మలు కావాలట మా పాప. ఏం కావాలా?
దా, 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 ప్రేమ పొందా. మళ్ళీ నాన్న తినక డ్రెస్సులు.
ప్రేమ ఏందంత ఫాస్ట్ ఎక్కినావు? అరే అరే పోతుంది పోతుంది ప్రేమ. ఏందది?
రాకోతి.
వచ్చింది ఉంది సార్. కోతులు ఉన్నాయా బాగా?
కొండల అందాలు చూడ్డానికి వచ్చినాం మేము. ప్రేమ, ఏంటిది? ఏంది అది?
బటర్ఫ్లై.
బటర్ఫ్లైలు ఉన్నాయా? అవును, నా పూల దగ్గర ఏమున్నాయి ప్రేమ దాంట్లో? కాళ్ళు పెట్టద్దు,
అదే అదే అడ అర్జున్ అర్జున్ ఏంటి?
పెట్టకూడదు.
ఎందుకు మా పట్టుకుందామా?
చూడు సెల్లుకి చూడు,
పట్టుకుందామా?
చూడరు
పట్టుకుందామా?
ఒకసారి చూడు సెల్లుకి.
మా పట్టుకుందామా?
చిన్నని చూపెట్టు.
మా మా మా
నేను నీళ్ళకెళ్ళే చూస్తాడు.
చిన్న
అదే అదే మంకి కోతి.
ఇద్దు చూడు.
అది అడు అర్జున్ అర్జున్ ఏంటి? అది టెంకాయ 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 తినిపిస్తాను. విశేషం ఏంటంటే ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయో కూడా తెలియదు అసలు. కోతి నీళ్ళు తాగుతాను చూడండి, ఇందాక పైకి నిలబడిపోయింది.
అద్దో కోతి తాగుతుంది, చేపలు తాగుతున్నాయి, తేనె పారిగా తాగుతుంది, ఆడొక పురుగు తాగుతుంది నీళ్ళు, బటర్ఫ్లైలు తాగుతున్నాయి.
ఇటు కోతి తాగుతుంది నీళ్ళు అనేది అదే అదే.
ఏంది ప్రేమ? ఓ ప్రేమ కాడికే పోతున్నాయి చూడవి చేపలన్నీ.
అవు కదా, అవును అవును, లేట కాదు
ఏయ్ భయపెట్టాకు, ఎన్ని వచ్చినాయి చూడు ప్రేమ కాడికి.
నీ కాడికి వచ్చన్నాయా?
ఇడికిరా ఒకసారి, ఇడికిరా ప్రేమ, ఇడికిరా, వస్తాయేమో పెట్టు.
లేదా దాన్ని చూసి వచ్చన్నాయి ఏమో చిన్న తెలియకని.
వచ్చినాయా? అద్దో వీళ్ళు అలసిపోయి కూర్చున్నారంట చూడండి ఫ్రెండ్స్. ఫోటో తీద్దాం లేయండి అన్నా కానీ లేయకున్నారు వీళ్ళు. ఆ సార్కి అయితే ఇంకా ఎగరాలంట, చేపలు కావాలంట ఆ సార్కి, చిన్న సార్కి, బుల్లి సార్కి చేపలు.
మా మా పేపర్.
నాన్న వాళ్ళ ఊరి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ప్రేమ చాలా బోర్గా ఫీల్ అవుతుంది. ఎక్కడికి వెళ్ళడం లేదు, నన్ను ఇంట్లోనే పెడుతున్నారు, స్కూల్కి ఇంటికేనా డాడీ అంటుంటే ఛాన్స్ వచ్చింది కదా అనేసి ప్రేమ కూడా ఎప్పుడు చూడలేదు ఈ ప్రాంతం అని వెళ్ళాము. ఆ దారి క్లోజ్ అయింది, టోల్ గేట్ మీరు కడితేనే.
బోర్డు అంటారు. టోల్ గేట్ కట్టాలా?
ఆ, వాడు చూడు దిగుతున్నాడు, వాడు చూడు.
బో డబ్బులు లేవు తీమా తలే.
నేను ఉండునా, నేను దిగిపోతలేనా, నువ్వు ఉండునా అంటున్నా.
దిగి దిగిపోతావు నన్ను దిగిపోతావా? పో దిగి పో. పోనన్నా దిగి దిగిపోనా.
చూసినావా, తమ్ముడు దిగేసరికి అక్క టోల్ గేట్ ఓపెన్ చేసింది.
అబ్బో అక్క అంటే ఎంత ప్రేమనో తమ్మునికి. ఈ పిల్ల పంచాయతీ ఏందో నాకు అర్థమే కాదు.
Thank you.
అబ్బా.
Toll gate open చేసింది తమ్ముని కోసం.
అక్క
ప్రేమ ప్రేమ ఇద్దరు దూరమయ్యారు. వచ్చేటప్పుడు ఈ బంగ్లా కాడికి పోయి కొంచెం.
నవాబు బంగ్లా, పాతబడ బంగ్లా, బనగానపల్లి పట్టణం నవాబుల జాగ్రత్తకు రాజధాని. అక్కడ.